ఈవినింగ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ? వంటలు అయ్యాయా? ఏం వంటలు చేస్తున్నారు? నేనైతే కౌజుల కూర చేస్తున్నాను. కౌజులు అంటే తెలుసా మీకు? చూడండి, యూట్యూబ్లో కొట్టి చూడండి. రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నా, ఒక ఆనియన్ వేసుకున్నా పెద్దది. ఈ ముక్కల్లో ఉప్పు, కారం, అల్లం, మసాలా, పసుపు అన్నీ కలిపాను. చాలా మంచిది ఇది. కాకపోతే హీట్ ఎక్కువ ఉంటుంది. మీరేం వంటలు చేశారు కామెంట్ పెట్టండి. నేనైతే ఈరోజు కౌజుల కూర చేస్తున్నా. ఇవి రెండు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ పడతాయి, కానీ మాకు తెలిసిన వాళ్ళు కనుక త్రీ ఫిఫ్టీకి ఇచ్చారు. టమాటా, కొత్తిమీర. దింపేటప్పుడు సగం నిమ్మకాయ వేసుకుంటే అయిపోతుంది. సన్న మంట మీద మగ్గనిద్దాం.
లేవు, ఉంటాయి, పదింటి వరకు ఉంటాయి. పోయిరా ఒకసారి, ఒకసారి పోయిరా, ఒకసారి పోయిరా.
బంద్ చేయ, బంద్ చేయ, లేవు నీళ్ళు.
ఇంకా తొమ్మిది కాలేదు, అప్పుడే.